పిల్లల్ని గమనించడం కొన్నిసార్లు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో కదా. నిన్న మొన్నటి వరకు ముద్దు ముద్దుగా మాటలు కూడా రాని పసిపాప ఈరోజు మనల్నే ఎదురు ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అసలు ఇంత చిన్న వయసులో వాళ్ల బుర్రలో ఎన్ని ఆలోచనలు నడుస్తాయో, వాళ్ళు ప్రపంచాన్ని ఎలా చూస్తారో ఆ తెలుసుకోవాలనిపిస్తోంది.
నిజమే, ఒక మనిషి జీవితంలో అత్యంత వేగవంతమైన మార్పులు జరిగేది బాల్యంలోనే. ఆ మార్పులను అర్థం చేసుకోవడానికి కొన్ని దశాబ్దాలుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
ఈరోజు మనం సరిగ్గా ఆ ప్రయాణాన్నే లోతుగా చూడబోతున్నాం. పుట్టిన శిశువు నుండి సొంత వ్యక్తిత్వాన్ని వెతుక్కునే యువత వరకు వాళ్లలో సామాజికంగా, నైతికంగా, భాషాపరంగా ఎలాంటి మార్పులు వస్తాయో విశ్లేషిద్దాం.
మంచి అంశం.
దీనికి మన ఆధారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ కోసం తయారు చేసిన ఒక స్టడీ మెటీరియల్. కానీ ఇది కేవలం పరీక్షల కోసమే కాదు, పిల్లలతో పనిచేసే ఎవరికైనా, ఆఖరికి తల్లిదండ్రులకు కూడా చాలా ఉపయోగపడే సమాచారం.
అవును, ఈ సమాచారం ఒక రకంగా పిల్లల మనసును అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిది.
సరే, ఇక మొదలు పెడదాం. మనం తరచుగా పెరుగుదల, పరిపక్వత, అభివృద్ధి అనే మాటలు వింటుంటాం. వినడానికన్నీ ఒకేలా అనిపిస్తాయి, కానీ వీటికి తేడా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇది చాలా ముఖ్యమైన తేడా. దీన్ని తేలిగ్గా అర్థం చేసుకోవడానికి హ్మ్, ఒక మొక్కను ఉదాహరణగా తీసుకుందాం.
ఓకే.
మొక్క కొన్ని అంగుళాలు పెరగడం పెరుగుదల అంటే గ్రోత్. అది మనం కొలవగలం. సరైన సమయానికి దానికి మొగ్గలు రావడం, పువ్వులు పూయడం పరిపక్వత అంటే మెచ్యూరేషన్.
అంటే అది దాని జన్యువులలోనే ఉంటుందా?
సరిగ్గా. మనం బలవంతంగా పూయించలేం కదా.
అవును. సరే, పెరుగుదల, పరిపక్వత అర్థమయ్యాయి. మరి అభివృద్ధి?
ఆ మొక్క ఆరోగ్యంగా పెరగడానికి సూర్యరశ్మి, నీరు, పోషకాలు ఎలా దోహదపడతాయో, దాని వేర్లు ఎంత బలంగా ఉన్నాయో, ఆ మొత్తం ఆరోగ్యం, బలం, అందం అదంతా కలిపి అభివృద్ధి అంటే డెవలప్మెంట్.
ఆ ఓకే ఓకే.
ఇది కేవలం శారీరక మార్పు కాదు. పిల్లల విషయంలో వాళ్ళ ఆలోచనలో, వాళ్ళ ఇమోషన్స్లో, నలుగురితో ఎలా ఉంటున్నారు అనే దాంట్లో, ఇలా అన్నింటిలోనూ వచ్చే మార్పు. ఇదొక పెద్ద పదమనమాట.
అంటే ఒక పిల్లాడు పొడవుగా అవడం పెరుగుదల అయితే, తనంతట తానుగా నడవడం పరిపక్వత. కాని ఆ నడకలో ఆత్మవిశ్వాసం, ఆనందం కనిపించడం, నలుగురితో కలిసి ఆడుకోవడం, ఇదంతా అభివృద్ధి అన్నమాట. అద్భుతమైన ఉదాహరణ.
ఈ అభివృద్ధికి కొన్ని ఆసక్తికరమైన నియమాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు, అభివృద్ధి ఎప్పుడూ తల నుండి కాళ్లవైపుకు జరుగుతుంది. దీన్ని సెఫలోకాడల్ అంటారు.
సెఫెలోకాడల్.
అవును. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక శిల్పి పైనుండి కిందకి శిల్పాన్ని చెక్కుతున్నట్లు ఊహించుకోండి. మొదట తల, తర్వాత మొండెం, ఆ తర్వాత కాళ్ళు.
వావ్! అందుకే శిశువును నడవడం కంటే ముందే తల నిలపడం, చేతులతో వస్తువులను పట్టుకోవడం నేర్చుకుంటారు. చాలా తేలిగ్గా అర్థమైంది. మరి ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి మన దగ్గరేమైనా మ్యాప్స్ లాంటివున్నాయా? మన సోర్సెస్లో ఎరిక్సన్, కోల్బర్గ్ అనే ఇద్దరు మేధావుల గురించి చెప్పారు. వాళ్ళు ఈ అభివృద్ధిని ఎలా చూశారు?
వాళ్ళిద్దరూ ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి రెండు అద్భుతమైన మ్యాపులను ఇచ్చారు.
ఎరిక్ ఎరిక్సన్ అనే సైకాలజిస్ట్ మన జీవితాన్ని ఎనిమిది దశలుగా చూశారు.
ఎనిమిది దశలు.
అవును. ఆయన ప్రకారం ప్రతి దశ ఒక కూడలిలాంటిది. ఆ కూడలిలో మనం ఒక మానసిక సవాలును ఎదుర్కొంటాం. దాన్ని దాటితే మన వ్యక్తిత్వం బలపడుతుంది, లేదంటే కొంచెం వెనకపడతాం.
ఇక రెండో వ్యక్తి లారెన్స్ కోల్బర్గ్. ఆయన నైతికత గురించి మాట్లాడారు. అంటే ఏది తప్పు, ఏది ఒప్పు అని మనం ఎలా నిర్ణయించుకుంటాం అనే విషయం.
అవును. చిన్నప్పుడు అమ్మ కొడుతుంది అని తప్పు చేయకుండా ఉండటం నుండి పెద్దయ్యాక ఇది నా అంతరాత్మకు విరుద్ధం అని ఒక పనిని చెయ్యకపోవటం వరకు మనలో నైతికత ఎలా ఎదుగుతుందో ఆయన దశలవారీగా వివరించారు.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇప్పుడు ఈ మ్యాప్లను చేతిలో పట్టుకుని మన ప్రయాణం మొదలు పెడదాం. మొదటి స్టేషన్ శిశువ్యవస్థ. అంటే పుట్టినప్పటి సుమారు పద్దెనిమిది నెలల వరకు. పుట్టిన పసిపాపకి ప్రపంచం ఎలా కనిపిస్తుంది? అంతా కొత్తగా, గందరగోళంగా ఉంటుంది కదా?
ఖచ్చితంగా. ఆ దశలో వాళ్లకున్న ఒకే ఒక ప్రశ్న, ఈ ప్రపంచాన్ని నమ్మొచ్చా? ఇదే ఎరిక్సన్ చెప్పిన మొదటి దశ. విశ్వాసం వర్సెస్ అవిశ్వాసం, Trust versus mistrust.
Trust versus mistrust.
శిశువు ఏడ్చినప్పుడు స్థిరంగా ఎవరో ఒకరు వచ్చి ఓదార్చితే, వాళ్ల అవసరాలు తీరితే, ఈ ప్రపంచం సురక్షితమైనది, నా అవసరాలు తీరుతాయి అనే ఒక ప్రాథమిక నమ్మకం వారిలో నాటుకుపోతుంది.
ఇదే భవిష్యత్తులో వారు ఏర్పరచుకునే అన్ని సంబంధాలకు పునాది అవుతుంది.
సరిగ్గా.
ఒకవేళ ఆ సంరక్షణ సరిగ్గా లేకపోతే
అప్పుడు ప్రపంచం మీద ఒక రకమైన భయం, అనుమానం ఏర్పడతాయి. ఇది వారి భవిష్యత్తు సంబంధాలపై ప్రభావం చూపిస్తుంది. అందుకే ఈ మొదటి అడుగు చాలా కీలకం.
మరి అంత చిన్న వయసులో వాళ్ళకి తప్పు ఒప్పులు ఎలా తెలుస్తాయి? వాళ్ళ నైతికత ఎలా ఉంటుంది?
ఆ వయసులో నైతికత చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కోల్బర్గ్ చెప్పిన మొదటి దశ. విధేయత మరియు శిక్ష.
Obedience and punishment.
అవును. వాళ్ల దృష్టిలో పెద్దలు చెప్పిందే నియమం. దాన్ని మీరితే శిక్ష పడుతుంది. ఒక పని ఎందుకు తప్పు అంటే అది చేస్తే దెబ్బలు పడతాయి కాబట్టి, అంతవరకే.
అంటే వాళ్ళ దృష్టిలో దొరికితేనే దొంగ అన్నట్టా?
ఒక రకంగా అంతే. శిక్ష పడనంతవరకు అది తప్పు కాదనే భావన ఉంటుంది. ఇక భాషా విషయానికొస్తే మాటలు రాకపోయినా వాళ్ళు మనతో మాట్లాడుతూనే ఉంటారు, కూతులు, కేరింతలతో. ముఖ్యంగా ఆరు నెలల వయసు వచ్చేసరికి వాళ్ల మాతృభాషలోని శబ్దాలను, స్వరాలను గుర్తుపట్టడం మొదలుపెడతారు.
సరే, ఇప్పుడు ఈ పసిపాప ప్రపంచాన్ని నమ్మడం నేర్చుకుంది. ఇప్పుడు ఆ పాప మెల్లగా నడవడం మొదలుపెట్టి ప్రతిదాన్ని నేనే చేస్తా అంటుంది. ఈ దశ వాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులకి ఒక పెద్ద సవాలే కదా?
అవును. ఇది ప్రారంభ బాల్యం, రెండు నుండి ఐదు సంవత్సరాలు. ఇక్కడ ఎరిక్సన్ చెప్పిన రెండు ముఖ్యమైన దశలు కనిపిస్తాయి. మొదటిది స్వాతంత్ర్యం వర్సెస్ సిగ్గు, Autonomy versus shame and doubt.
Autonomy నేనే బట్టలు వేసుకుంటా, నేనే తింటా అని మారం చేస్తారు కదా, అది.
అవును, వాళ్ళని ప్రోత్సహిస్తే స్వాతంత్ర్య భావన, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కాని ప్రతిదానికి నువ్వు చెయ్యలేవు అని విమర్శిస్తే
వాళ్ల సామర్థ్యంపై వాళ్లకే అనుమానం, సిగ్గుపుడతాయి.
సరిగ్గా. దీని తర్వాత వచ్చేది కూడా ఇలాంటిదే. సంకల్పం వర్సెస్ అపరాధం, ఇనిషియేటివ్ వర్సెస్ గిల్ట్.
ఇనిషియేటివ్ అంటే?
అంటే వాళ్ళు చొరవ తీసుకోవడం. ఈ వయసులో పిల్లలు కొత్త కొత్త ఆటలు కనిపెడతారు, కథలు అల్లుతారు. వాళ్ల ఆలోచనలకు, చొరవకు మనం విలువ ఇస్తే వాళ్లలో సంకల్పశక్తి పెరుగుతుంది. నాకు గుర్తుంది, మా అబ్బాయి గోడల మీద క్రేయాన్లతో బొమ్మలు వేశాడు. నాకు కోపమొచ్చినా బొమ్మ బాగుంది, కాని మనం పేపర్ మీద వేద్దామని చెప్పాను. అక్కడ వాడి చొరవను తిరస్కరించకుండా దానికి సరైన దారి చూపించడమే ముఖ్యం.
వాళ్ల ప్రయత్నాలను అడ్డుకుంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నామనే అపరాధ భావనలోకి వెళ్ళిపోతారు. మరి నైతికంగా వీళ్ల ఆలోచన ఎలా ఉంటుంది? ఇంకా శిక్ష గురించి ఆలోచిస్తారా?
కొంచెం ముందుకెళ్తారు. ఇది కోల్బర్గ్ రెండో దశ, వ్యక్తిగత ప్రయోజనం.
అంటే ఇండివిడ్యువల్ బెనిఫిట్.
అవును, దీన్నే నాకెంటి లాభం దశ అని కూడా అనొచ్చు. నాకు చాక్లెట్ ఇస్తే నీకు నా బొమ్మ ఇస్తాను అన్నట్లుగా ఉంటుంది వాళ్ళ ఆలోచన.
అంటే వాళ్ళది పూర్తిగా బార్టర్ సిస్టమ్ ప్రపంచం అన్నమాట. ఒక రకంగా చూస్తే చాలా నిజాయితీగా ఉన్నారు కదా.
ఖచ్చితంగా. ఇక భాష అయితే ఈ దశలో పరుగులు పెడుతుంది. మొదట పాలు అంటే నాకు పాలు కావాలి అని ఒకే పదంతో చెప్తారు. తర్వాత అమ్మ, ఆఫీస్ లాంటివి రెండు పదాల వాక్యాలు, ఆ తర్వాత చిన్న చిన్న వాక్యాలు, ప్రశ్నలతో ఇల్లంతా సందడిచేస్తారు.
ఇప్పుడు మన కథలోని పిల్లాడు బడికి వెళ్తున్నాడు. ఇది అంత్యబాల్యం, ఆరు నుండి పదకొండు సంవత్సరాలు. ఇక్కడ ప్రపంచం ఒక్కసారిగా పెద్దదవుతుంది. కుటుంబం నుండి స్నేహితుల ప్రపంచంలోకి అడుగుపెడతారు. ఇది చాలా పెద్ద మార్పు కదా?
చాలా పెద్ద మార్పు. ఇది ఎరిక్సన్ చెప్పిన నాల్గవ దశ, పరిశ్రమ వర్సెస్ అవమానం, ఇండస్ట్రీ వర్సెస్ ఇన్ఫీరియారిటీ.
ఇండస్ట్రీ అంటే కష్టపడి పనిచేయడమా?
ఆ అలా కాదు, నేను ఇది చేయగలను అనే నమ్మకం. స్కూల్లో లెక్కలు చేయడం, గ్రౌండ్లో క్రికెట్ ఆడటం, ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయడం, ఇలాంటివి విజయవంతంగా చేసినప్పుడు ఆ నమ్మకం పెరుగుతుంది.
మరి విఫలమైతే తోటివారితో పోల్చుకోవడం మొదలవుతుంది కదా ఈ వయసులో.
అక్కడే అవమానం లేదా న్యూన్యత అనే భావన మొదలవుతుంది. వాడు నాకంటే బాగా చదువుతున్నాడు, ఆ అమ్మాయి నాకంటే బాగా ఆడుతోంది అనే పోలిక మొదలై తమ సామర్థ్యం తక్కువ అనే భావనకు లోనవుతారు. అందుకే ఈ దశలో పిల్లల ప్రయత్నాన్ని మెచ్చుకోవడం చాలా ముఖ్యం, ఫలితాన్ని కాదు.
ఈ వయసులో పిల్లలు టీచర్ మెప్పు కోసం, అమ్మానాన్నల మెప్పు కోసం తెగ తాపత్రయపడతారు. గుడ్ బాయ్, గుడ్ గర్ల్ అనిపించుకోవాలని చూస్తారు. ఇది నైతిక అభివృద్ధిలో భాగమేనా?
అవును, ఇది కోల్బర్గ్ యొక్క మూడవ దశ, మంచి సంబంధాలు, good boy, good girl attitude. మంచి ప్రవర్తన అంటే ఇతరులు, ముఖ్యంగా పెద్దలు మెచ్చుకునేది అనే అభిప్రాయం ఉంటుంది.
ఆ తర్వాత?
ఆ తర్వాత నాలుగవ దశ అయిన సామాజిక వ్యవస్థలోకి అడుగుపెడతారు, సోషల్ సిస్టమ్.
ఇక్కడ వాళ్ల ఆలోచన కొంచెం విశాలమవుతుంది. సమాజం సజావుగా నడవాలంటే ట్రాఫిక్ రూల్స్ లాంటి నియమాలు అవసరమని, వాటిని అందరూ పాటించాలని అర్థం చేసుకుంటారు.
ఇక భాషాపరంగా చూస్తే ఈ దశలో వాళ్ళు చిన్నపాటి పెద్ద మనుషులే.
నిజమే. వాళ్ల పదజాలం వేలల్లో ఉంటుంది. సంక్లిష్టమైన వాక్యాలు మాట్లాడగలరు, కథలు చెప్పగలరు, తమ ఆలోచనలను స్పష్టంగా చెప్పగలరు.
ఇక మన కథ క్లైమాక్స్కొచ్చింది. టీనేజ్, యువజన దశ, పన్నెండు నుండి పద్దెనిమిది సంవత్సరాలు. నేనెవరు, నాకేం కావాలి అనే ప్రశ్నలతో ఒక తుఫానులా ఉంటుంది దశ. స్నేహితులే ప్రపంచంగా కనిపిస్తారు. ఇది ఎందుకంత సంక్లిష్టంగా ఉంటుంది?
ఎందుకంటే ఇది ఎరిక్సన్ చెప్పిన అత్యంత కీలకమైన దశ. గుర్తింపు వర్సెస్ గందరగోళం, Identity versus role confusion.
Identity.
అవును. ఈ దశలో వాళ్లు తమకంటూ ఒక సొంత గుర్తింపును వెతుక్కుంటారు. తమ విలువలేంటి, తమ నమ్మకాలేంటి, తాము భవిష్యత్తులో ఏం కావాలి అని అన్వేషిస్తారు. ఈ క్రమంలో రకరకాల టోపీలు పెట్టుకుని చూస్తారు. ఒకసారి రాక్ స్టార్ లాగా, మరోసారి సోషల్ యాక్టివిస్ట్ లాగా, ఏది తమకు సరిగ్గా సరిపోతుందో అని ప్రయోగాలు చేస్తారు.
ఈ ప్రయోగంలో స్నేహితుల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది కదా?
చాలా ఎక్కువ. కొన్నిసార్లు తల్లిదండ్రుల కంటే స్నేహితుల మాటే ఎక్కువగా వింటారు. ఎందుకంటే వాళ్లలాంటి అన్వేషణలోనే తోటివాళ్లు కూడా ఉంటారు కాబట్టి. ఈ అన్వేషణలో విజయం సాధిస్తే తమపై తమకు ఒక స్పష్టత వస్తుంది. లేకపోతే తమ పాత్ర ఏమిటో తెలియక గందరగోళానికి గురవుతారు.
కోల్బర్గ్ చెప్పిన ఈ నైతిక దశల గురించి వింటుంటే నాకొక ప్రశ్న వస్తుంది. సమాజంలో చాలామంది పెద్దవాళ్లు కూడా శిక్షకు భయపడో లాభం కోసమో ప్రవర్తిస్తారు. అంటే చాలామంది ఈ ఉన్నత నైతిక దశలకు చేరుకోలేరనేనా ఈ ఉద్దేశం?
ఇది చాలా మంచి ప్రశ్న. అవును, కోల్బర్గ్ కూడా అదే చెప్పారు. చాలామంది నాలుగవ దశ అంటే చట్టాన్ని గౌరవించడం దగ్గరే ఆగిపోతారు. కొంతమంది యువజనులు, పెద్దలు ఐదవ దశ అయిన సామాజిక ఒప్పందంలోకి వస్తారు, సోషల్ కంట్రాక్ట్. వీళ్లు చట్టాలు ప్రజల మంచి కోసమేనని, అవసరమైతే వాటిని మార్చవచ్చని ఆలోచిస్తారు.
ఇక ఆఖరిదేనా ఆరవ దశ?
ఆరవ దశ సార్వత్రిక సూత్రాలు, యూనివర్సల్ ప్రిన్సిపల్స్. ఈ దశకు గాంధీ, మార్టిన్ లూథర్ కింగ్ లాంటి వాళ్లు చేరుకుంటారని అంటారు. వీరు చట్టం కంటే న్యాయం, మానవత్వం వంటి ఉన్నత విలువలకే ప్రాధాన్యత ఇస్తారు. ఈ దశకు చేరుకోవడం చాలా అరుదు.
భాషాపరంగా చూస్తే ఈ దశలో వాళ్ల ఆలోచనలకు మాటల రూపమివ్వడంలో పరిపూర్ణత సాధిస్తారు.
అవును, విమర్శనాత్మకంగా ఆలోచించడం, వాదించడం, తమ అభిప్రాయాలను బలంగా చెప్పడం, ప్రేమ, న్యాయం లాంటి లోతైన విషయాల గురించి చర్చించడం, ఇవన్నీ ఈ దశలో సాధ్యమవుతాయి.
విశ్వాసం అనే విత్తనం నుండి గుర్తింపు అనే మహావృక్షం వరకు ఒక మనిషి రూపుదిద్దుకునే అద్భుతమైన ప్రయాణాన్ని చూశాం.
ఈ అవగాహన పిల్లలతో పనిచేసేవారికి, అంటే ఉపాధ్యాయులకు ఎలా ఉపయోగపడుతుంది?
ఇది వారికి ఒక దిక్సూచిలాంటిది. ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుంచుకోవాలి.
ఒకటి, పిల్లలు ఏ దశలో ఉన్నారో అర్థం చేసుకుని దానికి తగ్గట్టు మన పద్ధతులు మార్చుకోవాలి.
అవును, చిన్నపిల్లలకు ఆటలతో పాఠాలు చెప్పాలి, స్కూల్ పిల్లలకు గ్రూప్ ప్రాజెక్టులివ్వాలి, టీనేజర్లతో చర్చలు పెట్టాలి. సరిగ్గా. రెండవది తరగతి గది వాతావరణం. పిల్లలు భయం లేకుండా తమ అభిప్రాయాలు చెప్పగలిగే వాతావరణం ఉండాలి. ఒకరినొకరు గౌరవించుకోవడం, సహకరించుకోవడం నేర్పాలి.
నైతిక విలువలకు సంబంధించిన కథలు, చర్చలు పెట్టడం ద్వారా వాళ్ళ ఆలోచనలను రేకెత్తించాలి.
అవును. ఇక మూడవది భాష. పిల్లలతో వీలైనంత ఎక్కువగా మాట్లాడాలి. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినాలి. కథలు చదివి వినిపించడం, నాటకాలు వేయించడం వంటివి వాళ్లలో భాషా నైపుణ్యాలను, సృజనాత్మకతను పెంచుతాయి.
ఈరోజు మనం పిల్లల అభివృద్ధి ప్రయాణంలోని ప్రతి మలుపును చాలా లోతుగా అర్థం చేసుకున్నాం. విశ్వాసం, స్వాతంత్ర్యం, పరిశ్రమ, గుర్తింపు, ఈ ప్రయాణంలోని ప్రతి అడుగు వారి భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుతుందో తెలిసింది.
ముగింపుగా ఒక విషయం ఆలోచింపజేస్తోంది. మనం మాట్లాడుకున్న ఈ ఎరిక్సన్, కోల్బర్గ్ సిద్ధాంతాలన్నీ స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ లేని కాలంలో పుట్టాయి.
నిజమే.
మరి ఈరోజు సోషల్ మీడియా, ఆన్లైన్ గేమ్స్తో పెరుగుతున్న పిల్లల గుర్తింపు ఎలా ఉంటుంది? వాళ్ల స్నేహాలు, వాళ్ల నైతికత ఎలా మారుతున్నాయి? ఈ సాంప్రదాయ అభివృద్ధి దశలపై టెక్నాలజీ ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇది మనం సమాధానం వెతకాల్సిన ఒక పెద్ద ప్రశ్న.